బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాను దక్షిణ ఆంధ్ర మీద పెను ప్రభావాన్ని చూపిస్తుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే శ్రీలంక తీరంలో ఈ దిత్వా తుఫాను అల్లకల్లోలం సృష్టిస్తోంది. ఇది ప్రస్తుతం నార్త్ తమిళనాడు వైపుకి గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో పయనిస్తోంది. రేపు తెల్లవారుజాముకి ఇది తమిళనాడు తీరానికి చేరుకుంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తమిళనాడు తీరానికి చేరుకున్న తర్వాత ఆ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. మరోవైపు ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను కారణంగా ఇప్పటికే కోస్తా అంతటా కూడా ఒక ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుంది. దీనివలన ఇప్పటికే కోస్తా తీరం వెంబటంతా కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. సముద్రం కూడా కొన్ని చోట్ల అల్లకల్లోలంగా మారింది. అలల తాకిడి కూడా కొంత ఎక్కువగా ఉంది. దీంతో మత్స్యకారులు కొంత అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తాకు దీనివల్ల పెద్దగా ప్రమాదం లేనప్పటికీ కూడా దక్షిణ కోస్తా జిల్లాలలో రాయలసీమ పైన భారీ ప్రభావం చూపుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ తుఫాను శ్రీలంక తీరం మీద సగం, అలాగే సముద్రంలో సగము ఉంటూ అది ముందుకు కొనసాగుతుంది. దీంతో దీని గమనాన్ని అంచనా వేయటం వాతావరణ శాఖ అధికారులకు కొంచెం కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా మోకా తుఫాను సమయంలో ఇదే విధంగా తుఫాను బలహీనపడిందని అంతా భావించారు. అయితే బలహీనపడిన తర్వాత కూడా ఐదు రోజుల పాటు అది తన ప్రభావాన్ని చూపింది. ఆ సమయంలో దక్షిణ కోస్తా రాయలసీమల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి, పెను నష్టాన్ని అయితే కలిగించాయి. ప్రస్తుతం ఏర్పడిన ఈ దిత్వా తుఫాను కూడా ఇంచుమించుగా మోకా తుఫాను మాదిరిగానే పయనిస్తుంది. అయితే ఇది సౌత్ కోస్ట్ తమిళనాడు తీరానికి చేరుకునే వరకు బలహీన పడుతుందా లేదా గతంలో మాదిరిగానే ముందుకు కొనసాగుతుందా అనేది మాత్రం వాతావరణ శాఖ అధికారులకు అంతు చిక్కడం లేదు. ఇది ఎక్కువ శాతం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ భావిస్తుంది. ఈ కోవలోనే దక్షిణ కోస్తా రా జిల్లాలపైన హై అలర్ట్ ప్రకటించారు. ఇప్పటికే రాష్ట్ర విపత్తుల శాఖ కూడా దీనిపైన హెచ్చరికలు జారీ చేస్తుంది. ఎక్కడికక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్లను ఆయా జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి సమయంలో ఎటువంటి అవసరమైనా కానీ వెంటనే సంప్రదించాలని కూడా కోరుతున్నారు. మొత్తానికైతే ఈ దిత్వా తుఫాను కారణంగా రాష్ట్రం మరోమారు హై అలర్ట్ అయింది. కేవలం పదిహేను రోజుల వ్యవధిలోనే మరో తుఫాను రావడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయా జిల్లాల్లో ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరో రెండు రోజుల పాటు దీని ప్రభావం రాష్ట్రం మీద ఉంటుందని, ముఖ్యంగా ప్రకాశం జిల్లా నుంచి కింద అంటే చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు, అలాగే రాయలసీమ నాలుగు జిల్లాలపైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలపైన కూడా దీని ప్రభావం కొంతమేరకు ఉంటుందని ఆయా జిల్లాలలో స్వల్పంగా వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇక ఉత్తరాంధ్రలో కూడా ఒకటి రెండు చోట్ల జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తానికైతే మరి డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో అయితే దీని ప్రభావం దక్షిణ కోస్తా మీద చాలా ఎక్కువగా బలంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు.
వాళ్ళకి అక్కడ.
చెప్పండి.